Hello, welcome to another mini vlog అండి. ఇందులో ఏంటంటే మనం capsicum గుత్తి మసాలా చేస్తున్నాం అనమాట. ఇందుకోసం మనం బాగా మంచిగా ఫ్రెష్గా ఉండే బుల్లి బుల్లి capsicum తీసుకోవాలి. మీకు చిన్నవి దొరకకపోతే మీడియం సైజ్ అయినా పర్లేదు. ఇందుకోసం ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసుకునేసి ఎండు కొబ్బరి వేపుకోవాలండి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ కొద్దిగా మెంతులు, కొద్దిగా ధనియాలు వేసుకునేసి అవి కూడా వేపుకోవాలి. ఇవన్నీ బాగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేపుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కొన్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మనం పప్పులు అంటాం మా సైడ్ అయితే, ఈ కొద్ది ఇంకొంతమంది అయితే వేపిన శనగపప్పు అంటారు. సో ఇవి మనకి ఎన్ని capsicum అయితే మనం వాడతామో అందులోకి మనకి స్టఫింగ్కి సరిపోయే అంత క్వాంటిటీలో మనం పప్పులు యాడ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా కారం as per your taste, next కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే మనం జీలకర్ర ఉంటుంది కదా, సో జీలకర్ర యాడ్ చేసేసుకునేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మంచి పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంతమంది అయితే కొంచెం పౌడరిష్గా కూడా చేసుకుంటారు. సో మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవాలండి. సో నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనం capsicum ఇలా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కంప్లీట్గా కట్ చేసుకోవద్దండి. మనం గుత్తి వంకాయ చేసుకునేటప్పుడు ఎలా కట్ చేసుకుంటాం మసాలా స్టఫ్ చేసుకోవడానికి అలా కట్ చేసుకునేసి ఇందులో మనం ఏదైతే మిక్సీ చేసుకున్నామో ఆ పేస్ట్ని బాగా నీట్గా మంచిగా స్టఫ్ చేసుకోవాలన్నమాట. బాగా నీట్గా మొత్తం అంతా ఫోర్ సైడ్స్ మనం బాగా నీట్గా కంప్లీట్గా పెట్టేసి లాక్ చేసేసుకోవాలి. ఇది ఎలా లాక్ అవుతుంది, ఊడిపోతుంది అని చెప్పేసి మీకు అందరికీ డౌట్ వస్తుంది కదా. సో ఇందుకోసం వచ్చేసి మనం కొద్ది థ్రెడ్ ఉంటుంది కదండి, ఏదో ఒక థ్రెడ్ తీసేసుకునేసి మనం వాటిని బాగా దగ్గరికి కలిపేసి ఇలా కట్టేసుకోవాలి. మీకు డౌట్ వస్తుందేమో ఇవన్నీ వేపుకునేటప్పుడు థ్రెడ్ తెగిపోదని చెప్పేసి, ఇది థ్రెడ్ ఏమీ తెగిపోదండి, వాటికై అది ఊడి బయటకు వస్తుంది తప్ప అలానే ఉంటుంది. ఇదేం మధ్యలో విరిగిపోయేసి పీసెస్ లాగా అయిపోదు. సో నెక్స్ట్ ఇందుకోసం మనం ఆల్రెడీ యూజ్ చేసుకున్న ప్యాన్ పెట్టేసుకునేసి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువేం పట్టదు. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఏవైతే ఇలా కట్టేసి పెట్టుకున్నామో థ్రెడ్తో ఆ capsicum అన్నీ ఇందులోకి మనం వేసేసుకోవాలన్నమాట. వేసేసుకునేసి మంచిగా పైన ప్లేట్ పెట్టేసుకునేసి నీట్గా స్లో ఫ్లేమ్లో అటు ఇటు మధ్య మధ్యలో చూసుకుంటూ తిప్పుకుంటూ నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. మనం ఇలా ఒక స్పాచులా తీసుకొని ఇలా ప్రెస్ చేయగానే మనకి అర్థమైపోతుంది ఇది నీట్గా కుక్ అయిందా లేదా అని చెప్పేసి. సో అంతే, సింపుల్. ఇది వచ్చేసి వేడి వేడి రైస్లోకి మనం నెయ్యి వేసేసుకుని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఇందులోకి సైడ్ పచ్చి పులుసు కాంబినేషన్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ట్రై చేయండి.